నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ టౌన్ ఓయూ జేఏసీ నాయకుడు అనిల్ నివాసంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో పాల్గొన్న రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు స్త్రీ శిశు సంక్షేమ మరియు గ్రామీణ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క, కొమ్రంభీం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విశ్వప్రసాదరావు, కాంగ్రెస్ పార్టీ ఆసిఫాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అజ్మీరా శ్యామ్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సిడం గణపతి మరియు పార్టీ మండల అధ్యక్షులు చరణ్ మోసేది, నారాయణ గుర్నేలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన ఆత్రం సుగుణాని భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని శ్రేణులకు సూచించారు.
నమస్కారాలు. మరి నిన్నటి నుంచి మా ఆదిలాబాద్ పార్లమెంట్లోని కాగజ్ నగర్ కాన్స్టిట్యున్సీలో సిర్పూర్ ఆ ప్రాంతంలో నియోజకవర్గ స్థాయి మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇవాళ ఆసిఫాబాద్ రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి బోతు ఆదిలాబాద్ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షుడు విశ్వప్రసాద్ అన్న గారు, అదేవిధంగా మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గణపతి అన్న గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ గారు, మరి అనిల్ గారు, భాస్కర్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ ఈ ఆదిలాబాద్ జిల్లా ప్రజలకందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి సీఎం గారు ఒకటే హామీ ఇవ్వడం జరిగింది. ఈ జిల్లా అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేయబడ్డటువంటి నిర్లక్ష్యం చేయబడ్డటువంటి అనేక ప్రాజెక్టులు ఏవైతున్నాయో, మరి ప్రాణహిత కానీ, కొమురంభీం ప్రాజెక్టు కానీ, వట్టివాగ్ కానీ, కడెం ప్రాజెక్టు కానీ, కుప్టి కానీ, ఇట్లాంటి అనేక ప్రాజెక్టులను కూడా మళ్ళీ పునరుద్ధరించాలన్నటువంటి లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు మరి జిల్లా ప్రజలకు అందరికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ అనే అక్షరంలో అగ్రభాగాన్ని ఉన్నప్పటికీ ఆ అనేటువంటి అభివృద్ధిలో మాత్రము అట్టడుగున ఆ అనేటువంటి అట్టడుగునే ఉన్నది అనేది వాస్తవం. మనకన్నీ ఆలు చూస్తే అభివృద్ధి ఆదిలాబాద్ జిల్లాలో అభివృద్ధి విషయంలో కానీ, ఆ అగ్రభాగం విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఇట్లా మరి అట్టడుగున అనేటువంటి పదము రాకుండా అగ్రభాగమే అభివృద్ధి అనే లక్ష్యంగా, అభివృద్ధిలో అగ్రభాగం అనేటువంటి లక్ష్యంగా పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక సంకల్పం పెట్టుకొని సీఎం గారు మొదటి పర్యటన కూడా ఈ జిల్లాకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరు చూస్తే ఎక్కడా కూడా రెండు పంటలకు అవకాశాలు లేక వాస్తవానికి చాలా వరకు నీటి వాగులు వంకలు చెల ఉన్నప్పటికీ మరొక.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.